ఒక నిజం చెబుతాను, ఇప్పటి వరకు ఎక్కువ సినిమాలు ఒక assumption మీదే బిల్డ్ అయ్యాయి. నువ్వు ఒక sheep అని, Yes, ఒక flock ఒక తలకాయ మాత్రమే, Unique మైండ్, unique taste ఉన్న individual కాదని, ఒక average నెంబర్ ఇన్ గ్రూప్లా ట్రీట్ చేస్తారు. 100 సంవత్సరాలుగా cinema makers ఒకే logic మీద పనిచేశారు. Crowd ఎలా react అవుతుందో predict చేసి అదే feed చేయడం. కానీ ఈ foundation ఇంకా పగిలిపోబోతోంది. ఇక movies herd కోసం కాదు, రాబోయే మూవీస్ నీకోసం పర్సనలైజ్డ్ ఫర్ your taste. Cinema starting నుండి ఒక collective ritual. Lumière brothers train shot, audience అంతా ఒక్కసారిగా scream. ఆ సీన్ ఎందుకంటే స్టోరీ కోసం కాదు, everyone screamed together కాబట్టి. Griffith cross cutting, Eisenstein montage, Hitchcock audience ని piano లాగా ప్లే చేశాడు. ఇది వర్క్ అయ్యింది ఎందుకంటే ఆడియన్స్ని ఒక mass reaction machine treat చేశారు. Studiosకి millions పెట్టాలి కాబట్టి safe play చేయాల్సి వచ్చింది. Star formulas, masala traps, predictable scripts, herd easy digest అయ్యేవి మాత్రమే. ప్రాబ్లం ఏంటంటే humans are not sheep anymore. Streaming థియేటర్ని చంపేసింది, సోషల్ మీడియా కలెక్టివ్ వాయిస్ని డిస్మాంటల్ చేసింది. నా ఫీడ్ నీ ఫీడ్ వేరే, నా టేస్ట్ నీ టేస్ట్ వేరే. కలెక్టివ్ రియాలిటీ లేనే లేదు. సినిమా ఇంకా ఇదే అని ప్రిటెండ్ చేస్తే అది అతిపెద్ద delusion. So yes, current cinema still treats you as sheep. Safe scripts, recycled franchises, manufactured applause. But AI is burning that pasture. The movies of tomorrow will not be watched. They will be experienced. They won't be made once and shown to many. They will be made many times and shown to one you. And most dangerous, most liberating truth is this. The age of collective cinema is ending. The age of personalized cinema has begun. Cinema always pretended to be truth. కానీ నిజంగా అది illusion factory. మిజీ ఎన్సేన్ అంటే స్టేజ్ మీద ఉన్నది మాత్రమే కాదు, అది మ్యానిపులేషన్ ఆర్కిటెక్చర్. ఒక చైర్ ఫ్రేమ్లో ఉంటే అది ప్రాప్ కాదు, అది సైకాలజీ. ఒక షాడో కారిడోర్లో ఫాల్ అయితే అది లైటింగ్ కాదు, అది sub conscious fear injection. Hitchcock చెప్పాడు, "Show them the bomb, don't blast it." కానీ ఏఐ ఉంటే బాంబ్ ఆడియన్స్కి కస్టమైజ్డ్ అవుతుంది. నీకు సస్పెన్స్ అంటే టార్చర్లా ఉంటే ఏఐ అది షార్టన్ చేస్తుంది. నీకు టెన్షన్ అంటే ఎక్స్టెసీ అయితే అది ప్రోలాంగ్ చేస్తుంది. అదే mise en scène 2.0. Story అంటే మనం క్లాసికల్ త్రీ యాక్ట్ స్ట్రక్చర్ అని ఊహించుకున్నాం: సెటప్, కాన్ఫ్రంటేషన్, రెజల్యూషన్. అరిస్టాటిల్ నుండి హాలీవుడ్ వరకు అదే. కానీ అల్గరిథంకి అది రిస్ట్రిక్షన్. ఏఐ స్టోరీ స్ట్రక్చర్ని మషీన్ లెర్నింగ్ డేటా నుండి ఇవాల్వ్ చేస్తుంది. ఇమాజిన్ ఒక branching narrative tree. What if hero dies in act 1? What if villain wins? What if climax repeats with different outcome? Every possibility ఒక ఆల్టర్నేట్ సినిమాగా ఎగ్జిస్ట్ అవుతుంది. ఇక వన్ డెఫినెటివ్ కట్ లేదు. ఎవ్రీ మూవీ ఒక లివింగ్ ఆర్గానిజం. విజువల్స్కి గ్లామర్ ఎక్కువ. కానీ సినిమాలో అసలు డిక్టేటర్ ఎవరో తెలుసా? సౌండ్. థింక్. సైకోలో షావర్ సీన్, విజువల్స్ కేయాటిక్. కానీ అది 2 సెకండ్స్ కూడా వర్క్ కాదు without Herrmann screeching violence. Indian సినిమాలో ఇళయరాజా ఒక షాట్ని ఎలివేట్ చేయడానికి సైలెన్స్ వాడాడు. సైలెన్స్ ఎగాల్ ఆ వెపన్. ఏఐ సౌండ్ అంటే అది ఇన్సేన్ అవుతుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ నీ హార్ట్ బీట్తో సింక్ అవుతుంది, నీ బ్రీదింగ్ టెంపోతో రిథమ్ మ్యాచ్ అవుతుంది. If you blink, slow BGM haunting.
If you blink fast, BGM aggressive. That is sound design beyond human. RGV కూడా అంటాడు, director is the author of the film, but AI సినిమాలో ఒకే ఆథర్ అనేది మిత్ అవుతుంది.
Composer.
నా డైరెక్టర్ అంటే డాటా సెట్, సినిమాటోగ్రఫర్ అంటే అల్గోరిథం, ఎడిటర్ ఏమో ప్రాబబిలిటీ మోడల్, యాక్టర్ ఏమో digital puppet. Author identity dissolve అవుతుంది. సినిమా ఇక ఒక కలెక్టివ్ హాలుసినేషన్ కాదు. డైరెక్టర్ అనే ఈగో గోస్ట్ లా షాడోలో ఉండిపోతాడు. అండ్ ఐరనీ ఏంటంటే ఆడియన్స్ స్టిల్ సెర్చ్ చేస్తారు voice of the film maker అని, కానీ అది ఒక గోస్ట్ని చేసి చేసినట్టు అవుతుంది. చాలా ఎంజాయ్ చేశాను. మీ బుర్రకి ఏమన్నా ఎక్కింది అనుకుంటే stay tuned for next episode. I will talk about cinema as weapon in AI world.